Hello everyone, Pammi's podcast. ఇది నేను ఊహ తెలిసినప్పటి నుంచి సొసైటీకి ఏదో చెప్పాలని ఆశ, మంచి చేయాలని ఆశ. But family responsibilities, aims and goals అనే ధ్యాసలో పడి సొసైటీకి ఏదో చెప్పాలనే ఆశ అలాగే మిగిలిపోయింది. సో Pammi's Podcast ఈ ఆశతోనే మొదలైంది. కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? వెల్, ఇంతసేపు మాట్లాడిన ఆశ నుంచే మొదలు పెడదాం. ఆశ ప్రతి మనిషిలోనూ కామన్గా ఉండేదే. ఇది లేని మనిషి అంటూ ఉండడని నా ఉద్దేశం. ఒక డెఫినేషన్లో చెప్పాలంటే ఆశ అనేది అవ్వాలనిపించేది, కావాలనిపించేది. ఇది మనం పెట్టుకునే లిమిటేషన్స్ని బట్టి మన లైఫ్ సైకిల్ తిరుగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనం ఎన్నో ఆశలతో పెరుగుతుంటాం. అంటే మంచి జాబ్ చేయాలని, బిజినెస్ చేయాలని, పెద్ద హోదాలో ఉండాలని, ఎక్కువ సంపాదించాలని, ఆస్తులను వెనుక వేసుకోవాలని, ఇలా ఎన్నో ఉంటాయి. వాటిని అచీవ్ చేయడానికే మన సగం లైఫ్ ఖర్చు అయిపోతుంది. మనం అనుకున్నవి నెరవేరినప్పుడు అంతా హ్యాపీయే, కానీ ఇక్కడే అసలు చిక్కొచ్చేది. ఆశకి మొదలు ఉంటుంది కానీ ఎండ ఉండదుగా. ఇంకా కావాలని, ఇంకా ఏదో అవ్వాలనే ఆశ పెద్దదవుతుంది. ఆ ధ్యాసలో పడి ప్రజెంట్ ఉండే మూమెంట్స్ అన్నిటినీ వదిలిపెట్టి ఇంకా కొత్తగా ఏదో ప్రయత్నించి అది నెరవేరకపోతే మనందరం డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాం. ఈ సందర్భంలోనే ఆ రోజుల్లో నాకు మా అమ్మ చెప్పిన కథ గుర్తొస్తుంది. పూర్వం ఒక ఊరిలో ఆనందుడనే వ్యక్తి ఉండేవాడు. అతనికి డబ్బు సంపాదించి ధనవంతుడు అవ్వాలని బాగా కోరిక. అలా అని అతను ఏ పని మీద ఎక్కువ రోజులు కాన్సన్ట్రేట్ చేయకుండా తొందరగా ధనవంతుడయ్యే మార్గాల కోసం వెతుకుతూ ఉండేవాడు. ఒకసారి ఆ ఆనందుడు ఆ ఊరు మధ్యలో ఉన్న చెట్టు దగ్గర కూర్చొని ఉండగా అటు నుంచి వెళ్తున్న కొంతమంది ఆ చెట్టు దగ్గరకు వచ్చి సేద తీరుతూ ఉంటారు. వారు ఆ ఊరికి ఉత్తర దిక్కున ఉన్న అడవిలో ఎన్నో నిధి నిక్షేపాలు ఉన్నాయని, కానీ వాటి కోసం వెళ్ళిన వారు ఎవరూ ప్రాణాలతో బయటికి రాలేదని మాట్లాడుకుంటారు. ఇది విన్న ఆ ఆనందుడికి ఆశ పుట్టి ఆ నిధిని సొంతం చేసుకోవాలని అడవికి బయలుదేరుతాడు.
అతను వెళ్ళే దారిలో మొదటిగా వెండి పాత్రలు కనపడతాయి. కానీ వాటి మీద ఆసక్తి చూపకుండా ముందుకు వెళ్తుంటాడు. ఈసారి బంగారు ఆభరణాలు కనపడతాయి. వాటిపైన కూడా ఆసక్తి చూపకుండా పెద్ద నిధి కోసమే వెళ్తాడు. చివరికి ఆ నిధి దగ్గరికి చేరుకుంటాడు. కానీ అకస్మాత్తుగా ఒక సింహం వచ్చి అతని మీదకు దూకి అతన్ని చంపేస్తుంది. ఇక్కడ ఆ ఆనందుడు మొదట వెండి పాత్రలు దొరికినప్పుడే అక్కడితో సాటిస్ఫై అయ్యి వెనక్కి వెళ్ళిపోవచ్చు. లేదనుకున్న బంగారు ఆభరణాలైనా బంగారు ఆభరణాలు దొరికినప్పుడైనా సాటిస్ఫై అయ్యి వెనక్కి వెళ్ళి ఉండవచ్చు. కానీ అతను అలా వెళ్ళక ఎక్కువ ఆశపడి పక్కన ఉన్న వాటిని వదిలివేసుకుని ముందుకు వెళ్ళి అన్నింటికంటే విలువైన తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు. ఇక్కడ నేను ఆశపడొద్దని చెప్పడం లేదు, కేవలం దురాశపడొద్దని మాత్రమే చెప్తున్నాను. ఈరోజు నేను ఏ పొజిషన్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా నమ్మకం, ధైర్యం కోల్పోకుండా నన్ను ముందుకు నడిపిస్తుంది నాలో ఉన్న ఆశ మాత్రమే. కానీ అదే ఆశ దురాశగా మారినప్పుడు మనల్ని కిందకి తోసేస్తుంది. సో ఏది చూస్ చేసుకోవాలన్నది మన చేతుల్లోనే ఉన్నది. Signing off for today, this is Pammi. Thank you all.